Hello friends, boAt ear buds ఇవాళనే పార్సల్ వచ్చింది, ఇంతకుముందే తీసుకున్నాను. అయితే దీని యొక్క రేటు నేను తర్వాతకి చెప్తాను. ఇవి ఆన్లైన్లో రివ్యూ చూసిన తర్వాత తీసుకున్నాను. ఎలా అంటే నాకు సూపర్ అనిపించింది. వాయిస్ క్లారిటీ కావచ్చు, అదేవిధంగా కనెక్టివిటీ కావచ్చు, everything is very nice. So I bought this in Amazon. So this is unboxing video. I'm going to show you. నేను మీకు ఒకసారి చూపిస్తాను అసలు అందులో ఏమేమి ఉన్నాయి ఏంటిది. సో ఇది బాక్స్. ఈ బాక్స్లో మనకి ఈ విధంగా ఇయర్ బడ్స్ అనేటువంటి ఇలా ఉండబోతున్నాయి. ఒకసారి చూద్దాం బాక్స్లో ఏమేమి ఉన్నాయంటే, ఇయర్ బడ్స్ది ప్యాక్ ఉంది, బిల్ పేపర్, ఇది యూజర్ మాన్యువల్, రైట్. ఒకసారి బాక్స్ ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఇది బాక్స్, ఇది చాలా క్లారిటీ ఉంది. ఇందులో వాయిస్ కానీ సాంగ్స్ కానీ అవన్నీ చూసినప్పుడు అది కూడా చాలా తక్కువ రేటుకే, మళ్ళీ చాలా తక్కువ రేటుకే ఉంది కాబట్టి ఒకసారి చూద్దాం, మనం కూడా ట్రై చేద్దామని తీసుకున్నా. ఇది ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ప్యాకింగ్ కూడా చాలా సూపర్గా చేయడం జరిగింది వీళ్ళు. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఇది యాక్సెసరీస్, అంటే ఇందులో ఏమొచ్చినా లే ఛార్జింగ్ కేబుల్ ఇచ్చింది. ఇది కూడా మంచి క్వాలిటీ కేబులే ఉంది. నెక్స్ట్ ఇయర్ బడ్స్, ఇందులో ఇది ఇయర్ బడ్స్ ఇవి. ఇది ఒకసారి చూద్దాము. ఇది స్కానర్ ఇచ్చిండు యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి. ఇవి స్టిక్కర్స్ మనం అతుకు పెట్టుకోవడానికి, ఒకవేళ మనకు నచ్చితే ఇవి అతుకు పెట్టుకోవచ్చు. ఇవి మనకు కావాల్సిన ప్రోడక్ట్. ఇది కూడా ప్యాకింగ్ భలే, ఎటువంటి డ్యామేజ్ అవ్వడానికి అవకాశం లేకుండా ఇచ్చింది. ఇవి తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే చాలా చిన్నగా కూడా ఉన్నాయి, క్యారింగ్ వెరీ ఈజీగా ఉంది, రైట్. ఇవి మన ఇయర్ బడ్స్.
ఇవి కూడా ఈజీగా ఉన్నాయి. నెక్స్ట్ ఇందులో మనకు బయట నుంచి ఏదైనా సౌండ్ మనం వెహికల్ మీద వెళ్తున్నప్పుడు కానీ లేదంటే ఏదన్నా బయటి సౌండ్ అయినా మనకు లైట్గా వినిపిస్తుంది. వేరే అక్కడ లాస్ట్కు ఇక్కడ అది ఉంటాయి చూడండి ప్లాస్టిక్, అవి పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకు బయట సౌండ్ వినబడదు. సో ఇవి నాకు నచ్చినవి, రైట్, బోట్. సో ఇది దీని యొక్క కాస్ట్ చెప్తా అని చెప్పినా కదా, 699 రూపాయలు మాత్రమే. ఇది మా ఇంటికి రావడానికి 704 రూపాయలు అయినాయి, right, 704 rupees. So voice clarity, noise cancellation ఉంది కాబట్టి ఇవి తీసుకున్నాను. ఆ విధంగా అవి ఉన్నాయి, తక్కువ రేట్లో ఉన్నాయి మళ్ళీ అవి కూడా. ఓకే, ఈ క్వాలిటీస్ అన్నీ మనకు కావాలంటే ఈ ఫీచర్స్ అన్నీ దాదాపు మనం 2000 అది కొనాలి, కానీ అంత అవసరం లేకుండా ఇందులో అన్నీ ప్రొవైడ్ చేశారు కాబట్టి ఇది నాకు బాగా నచ్చింది. Okay, so this is all about this earbuds.